హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, నీటితో దీపాలు వెలిగిద్దాం. ఒక్క స్పూను మాత్రమే ఆయిల్ వాడి మనము ఎక్కువగా ఆయిల్ ఖర్చు పెట్టకుండా నీటి పైన ఒక స్పూన్ ఆయిల్ వేసి దీపాలను వెలిగిస్తే మొత్తం చాలాసేపు ఉంటాయని చెప్పి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఒకటే వస్తున్నాయి కదా. సో మనం దీన్ని ఈరోజు పరిశీలిద్దాం. ఎందుకంటే ముందు మనం టెస్ట్ చేయకుండా ఒకటేసారి అన్నీ పెట్టామనుకోండి, అసలే దివాళీ రోజు ఫ్లాప్ అయిపోద్ది. అందుకని ముందు ఒక ప్రమిదని మనం ఎక్స్పెరిమెంట్ నేను చేస్తున్నా. వాళ్ళు చేసినట్టే ప్రమిదలో నీళ్లు పోసుకున్నా. ఒక ప్రమిదలోనేమో నూనె పోసి నూనెలో ఒత్తిని బాగా ముంచి పెట్టుకున్నాను. ఓకే, ఆ బాగా నూనె ముంచి పెట్టిన ఒత్తిని నీటికి తగలకుండా అలా బయటికి పెట్టుకోవాలి. పై పైన 1 స్పూన్ ఆఫ్ ఆయిల్ వేయమన్నారు. సో 1 స్పూన్ ఆఫ్ ఆయిల్ అలా పైన వేసా. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఆ నూనె ఒత్తుకి తడి తగలకుండా నేను కొంచెం బయటకే పెట్టా. వాళ్ళు ఎలా చెప్పారో నేను అలానే చేశాను. సో ఇప్పుడు మనం వెలిగించి చూద్దాం. ఇది సెల్ఫీ మోడ్లో ఉంది కాబట్టి నా చెయ్యి కూడా లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ లాగా ఉంటుంది, రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లాగా ఉంటుంది. నా శారీ కట్టుకోవటం కూడా మనకు అట్లా ఆపోజిట్గా కనిపిస్తుంది కొంగు. ఓకేనా? ఎందుకంటే సెల్ఫీ మోడ్లో పెట్టా, అది వీడియో వస్తుందో లేదో నాకు తెలవాలి కదా అని నేనే తీసుకున్నా. సో ఇప్పుడు చూద్దాం ఇది ఎంతసేపు వెలుగుతుంది ఏంటి. చూడండి, వెలిగించాను, కదిలించకుండా అలానే పెట్టి సరే ఎంతసేపు వెలుగుతుంది, వీళ్ళందరూ అన్న మాటలు కరెక్టా కాదా అనేది కూడా మనం టెస్ట్ చేయాలి కదా. సో వెలుగుతుందండి బాగానే. చూద్దాం. టైం కూడా పెట్టుకున్నా నేను. టైం ఎంతసేపు వెలుగుతుంది, అసలు మొత్తం వెలుగుతుందా, 1 అవర్ వెలుగుతుందా, 2 అవర్స్ వెలుగుతుందా, దీనివల్ల ఉపయోగం ఉందా అనేది ఈ ప్రయోగం. సరే చూద్దాం రండి. ప్రజెంట్ అయితే చక్కగా వెలుగుతుంది, సూపర్గా వెలుగుతుంది. ఇప్పటికైతే 2 మినిట్స్ ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, 2 మినిట్స్ 20 సెకండ్స్ సూపర్గా వెలుగుతుంది. సో నేను దగ్గర నుంచి వీడియో పెడతాను ఇప్పుడు. అదిగోండి, పై పైన మీకు ఆయిల్ కనిపిస్తుందా? ఇప్పుడు చూడండి, అది చిచ్చుబుడ్డ వెలిగినట్టు చిటా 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 అంటుంది. ఇంకా నేను ఏమాత్రం కదిలించలేదు, అలానే పెట్టి ఆయిల్ పైన పోసా. వాటర్తో ఆయిల్ కలవదు కాబట్టి పైన తేలుతుంది. అలానే ఒత్తికి కూడా తడి తగలకుండా నేను అలానే పెట్టాను. సో ఈ విధంగా నేను చేస్తే ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తా చూడండి. సో అంతసేపు వీడియో పెడితే బోరింగ్ కాబట్టి చాలా ఫాస్ట్ పెట్టేశాను, ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. మొత్తం నాకు ఆల్రెడీ అంటే ఇక్కడ ఎఫెక్ట్ చేస్తున్నా కాబట్టి నాకు 5 to 6 minutes ఒత్తి అనేది వెలిగింది. సో ఇది అబ్సల్యూట్లీ సైన్స్కి విరుద్ధం కాబట్టి ఖచ్చితంగా ఒత్తి వెలగదు. సో ఎంతసేపు వెలిగింది? 5 నుంచి 6 నిమిషాల వరకు మాత్రమే ఒత్తి వెలిగింది. మరి ఇలా వెలిగినప్పుడు అసత్య ప్రచారాలు ఎందుకు చేస్తారు? ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎవరైనా చెప్తే పక్కన వాళ్ళు నమ్మేటట్టు ఉండాలి. మీరు చెప్పిందల్లా అబద్ధాలు చెప్పి వ్యూస్ కోసం అలా చేయటంలో ఉపయోగం ఏమని చెప్పండి. నాకు కూడా ఇట్లా వచ్చింది అని వీడియోస్ చూశాను. అబ్బో అసలు ఆ గంట సేపు వెలుగుతుంది అనేసరికి సైన్స్కి విరుద్ధంగా ఎప్పుడూ జరగదు. సో ఎలా వెలుగుతుంది ఈ నీటి దీపాలని చెప్పి నేను ట్రై చేశాను. సో కేవలం 6 నిమిషాలు మాత్రమే వెలిగిందండి ఇది. సరే, ఇప్పుడు కొంతమంది నూనెను సరిగ్గా ముందుకేయలేదంటారేమో, సరే అని చెప్పి పైన ఒత్తిక తగిలిచ్చేటట్టు మళ్ళీ కొంత నేను ఆయిల్ అనేది వేశాను. మహా అంటే 7 నుంచి 8 నిమిషాలండి. అంటే మనం అన్నీ వెలిగించుకొని తీసుకెళ్ళి అక్కడ పెట్టేసరికి ఆ 7 నుంచి 8 నిమిషాల్లో దాని పని అయిపోతుంది. ఇంత కాడికి మీరు ఇన్ని వీడియోలు పెట్టి నీటితోటి మనం ఆయిల్ సేవ్ చేయొచ్చు, అది చేయొచ్చు, అసత్యాలు చెప్తే యూట్యూబర్స్ని ఎవరైనా నమ్ముతారా? ఎందుకు అలాంటి అసత్యాలు చెప్తారు? కాబట్టి ఇది ఒక ఫ్లాప్. మీరు ట్రై చేయటం, ఆ స్పూన్ నూనె కూడా వేస్టే అండి. విడిగా ఆ స్పూన్ నూనెతో 10 నిమిషాలు వెలిగే ఆ దీపము ఆ నీళ్లు పోసి పైన ఒక స్పూన్ వేయటం వల్ల అది 7 నుంచి 8 నిమిషాలు మాత్రమే వెలుగుతుంది. సో పరమ దండగా ఇది ప్రయోగం చేసినప్పుడే నాకు అర్థమైంది. ఎందుకంటే ఒక 2 మినిట్స్ తర్వాత చిటా చిటా చిటామంటాం స్టార్ట్ అయింది. అలా గనక వాటర్ తగిలి చిట చిటలాడితే అది ఎక్కువసేపు వెలగదని మనందరికీ తెలుసు. సో దగ్గరకు వచ్చింది, కొండెక్కబోతుంది. సో ఇలాంటివన్నీ కూడా అసత్య ప్రచారాలు చేయటం బాగా అలవాటైపోయింది ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో. అట్లా ఎవరైనా చెప్పినప్పుడు మీకు అది ఫ్లాప్ అన్నప్పుడు, ఆ ఎక్స్పెరిమెంట్ రాంగ్ అయినప్పుడు అక్కడ మీరు వాళ్ళని బ్లాక్ చేసేసేయండి.
5 నిమిషాలు వెలిగింది.
అప్పుడు ఇంకొకసారి వాళ్ళకి అర్థం, ఫాలోవర్స్ అందరు వెళ్ళిపోతే కానీ అలాంటి అసత్య ప్రచారాలు అనేది వాళ్ళు చేయకుండా ఉంటారు. అసలు ఎవరు ఓపెన్ చేసినా నీటి దీపాలు నీటి దీపాలు, సరే చూద్దాం ఒకేసారి. అసలు నేను 90% నాకు అనిపించింది నిజమేనేమో అని. కానీ తీరా నైట్ అన్నిట్లో నీళ్లు పోసుకున్నాక మళ్ళీ ఎలగకపోతే అప్పుడు అదో పెద్ద ఫ్లాప్ అయిపోద్ది, ఎందుకైనా మంచిదని చెప్పి నేను ఒకటి వెలిగిస్తూ ఒక వీడియో తీసా. ఇది ఎంతవరకు నిజము, నిజమైతే మంచిదే కదా అని చెప్పి తీస్తే అయిపోయింది. చూసారా, ఇది ఒట్టి ఫ్లాప్.